ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఈ 13 ఎమ్మెల్యేలు రాజీనామాకు సిద్ధం, భయపడుతున్నటువంటి మాజీ సీఎం కేసీఆర్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనే వీడియో రూపంలో తెలుస్తున్నాయి. వీడిని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు కానీ దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే 13 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మిస్ అయ్యారు. అంటే ప్రస్తుతం ఆ పార్టీకి 28 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. పార్టీ మారారని, ఇక మారేవారు లేరని, ఉన్నవారందరూ పార్టీలో ఉంటారని పార్టీ అధిష్టానం పేర్కొంటుంది. కానీ స్పీకర్ కలిసి పార్టీ మారిన ఎమ్మెల్యేలపై ఫిర్యాదు చేసేందుకు కేవలం 15 మంది మాత్రమే వచ్చారు. సమాచారం ఇచ్చినప్పటికీ మిగిలిన వారు గైర్హాజరు కావడం పార్టీలో చర్చనీయాంశమైంది. ఇప్పటికే కొంతమంది పార్టీని వీడుతున్నారన్న ప్రచార నేపథ్యంలో ఈ ఘటన హాట్ టాపిక్ అయితే మారింది. సమాచారం ఇచ్చిన ఎమ్మెల్యేలు గైర్హాజరు. కాంగ్రెస్లో అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు నియోజకవర్గంలో ప్రోటోకాల్ వివాదం నెలకొంది. దీనిపైన స్పీకర్కు ఫిర్యాదు చేయడంతో పాటు మీడియా వేదికగా ఆవేదన వ్యక్తం చేశారు. మరోవైపు పార్టీ మారిన ఎమ్మెల్యేలపైన అనర్హత వేటు వేయాలని పోరాటం అయితే చేస్తున్నారు. అయితే ప్రస్తుతం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరడం స్పీడప్ అయింది. దానికి అడ్డుకట్ట వేయకుంటే కష్టమని భావించిన పార్టీ అధిష్టానం కేటీఆర్ను రంగంలోకి దించింది. కేటీఆర్ ఆధ్వర్యంలో స్పీకర్ను కలిసి ప్రోటోకాల్, పార్టీ మారిన ఎమ్మెల్యేలపై వేటు పడేలా ఒత్తిడి పెంచుతుంది. అందుకోసమే స్పీకర్ కలిసేందుకు పార్టీ ఎమ్మెల్యేలంతా రావాలని సూచించినట్లు సమాచారం. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ మొత్తం 39 అసెంబ్లీ సెగ్మెంట్లో విజయం సాధించగా కంటోన్మెంట్ బైపోల్లో ఓటమి పాలైంది. దాంతో సంఖ్య 38కి పరిమితం కాగా అందులో 10 మంది ఎమ్మెల్యేలు హస్తం గూటికి అయితే చేరారు. ఇక మిగిలింది 28 మంది. ఇందులో 15 మంది పార్టీ ఇచ్చిన సమాచారం మేరకు అసెంబ్లీకి వచ్చిన స్పీకర్ను కలిశారనమాట. మరో 13 మంది హాజరు కాలేదు. అందులో కేసీఆర్ మినహా మిగిలిన వారందరిపై పార్టీ మారుతారనే ప్రచారం.